హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను jhansi. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. మరి ఎప్పలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఓన్లీ టూ బ్లౌజ్ పీసులతోటి చక్కటి గార్లాండ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఇంత అందమైన బ్యూటిఫుల్ గార్లాండ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ క్లాత్ గార్లాండ్ని తయారు చేసుకోవడం కోసం ఇక్కడ వచ్చేసి నేను టూ కలర్స్లో ఉన్న బ్లౌజ్ పీసులను అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి టూ టూ మీటర్స్ అయితే తీసుకున్నాను. మీటర్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ పడింది అనమాట. ఇలా టూ కలర్స్ అయితే తీసుకోవాలి. మీకు నచ్చిన కలర్స్లో అయితే మీరు తీసుకోండి. ఇక్కడ నేనైతే స్కై బ్లూ కలర్ నార్మల్ బ్లూ colour ఉంటుంది కదా, రెండు కలర్స్లో అయితే కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పేసి గార్లాండ్ ఈ కలర్స్ అయితే తీసుకున్నాను. మీ ఇష్టం వచ్చిన కలర్స్లో మీరు తీసుకుని అయితే ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఒక టేప్ కానీ లేదంటే స్కేల్ కానీ తీసుకొని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటూ ఇవన్నీ పీసులాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు అర్థం కావడం కోసం వీడియోలో క్లియర్గానే చూపిస్తున్నానండి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఇలాంటి గార్లాండ్స్ అనేవి మనం ఆన్లైన్లో తీసుకోవాలంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయండి. మనకి టైం ఉంది, ఏం తోచట్లేదు అనుకున్నప్పుడు ఇలాంటివి ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. క్లాత్ని తీసుకొచ్చుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదు కదా. ఇలా పాలిస్టర్ క్లాత్ అయితే తీసుకోవాలండి. కాటన్ క్లాత్ అయితే మనకి మనం తయారు చేసుకునే గార్లాండ్ అనేది అంత నీట్గా అనిపించదు. అందుకని చెప్పేసి ఇలా పాలిస్టర్ క్లాత్ని తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ గార్లాండ్లు అనేవి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఇలాంటివి మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకొని ఇంట్లో డెకరేట్ చేసుకుంటాం కాబట్టి వీటిని చూసినప్పుడు అలా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఇవేంటంటే క్లాత్తో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఈజీగా వాష్ చేసుకోవచ్చు. డస్ట్ పడినప్పుడల్లా వాష్ చేసుకొని మళ్ళీ మనం ఇది వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను బ్లూ కలర్ క్లాత్ని ఏ విధంగా అయితే కట్ చేసుకున్నానో సేమ్ అదే విధంగా ఇక్కడ స్కై బ్లూ కలర్ తీసుకున్నాను కదండి, దాన్ని కూడా అలానే స్ట్రైట్ పీసులాగా కట్ చేసుకోవాలి. సేమ్ అలానే మార్కింగ్ చేసుకుంటూ వీటిని కూడా పీసులాగా కట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పీసులన్నిటిని పక్కకు పెట్టేసుకొని ఒక క్యాండిల్ని వెలిగించుకోవాలండి. ఇక్కడ తీసుకున్న ఈ పీసుల్ని నేను వీడియోలో ఏ విధంగా అయితే ఎడ్జెస్ అన్ని కూడా నీట్గా కాల్ చేస్తున్నానో ఇలా కాల్ చేసేయండి. లేకపోతే మనకేంటంటే ఆ పోగులన్నీ కూడా లేచిపోయి, అంటే దారం పోగులు ఉంటాయి కదా, అవి లేచిపోయి మనకి చూడడానికి అంత నీట్గా కనిపించదు మనం తయారు చేసుకునే గార్లాండ్ అనేది. అందుకని ఈ విధంగా ఎడ్జెస్ అన్ని నీట్గా కాల్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఇక ఇలా సూది దారాన్ని తీసుకొని ఇక్కడ నేను క్లాత్ని ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తూ సూది దారానికి పెట్టుకొని కట్టుకుంటున్నానో ఈ విధంగా అయితే కుచ్చుకోవాలండి. ఒక మాలలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పడం కంటే మీకు ఇక్కడ వీడియోలో చూస్తుంటేనే క్లియర్గా అర్థమవుతుంది, చూసేయండి. ఇలా తయారు చేసుకోవడం చాలామందికి కొంచెం కష్టంగా అనిపించవచ్చండి, కానీ ఒక్కసారి రెడీ చేసుకున్నారంటే చాలా వరకు ఇంటికి ఎంతో అందాన్ని ఇస్తుంది ఈ గార్లాండ్ అనేది. ఇలా సూది దారానికి క్లాత్ని ఎక్కించుకునేటప్పుడు సింగిల్ పీస్గా కాకుండా కొంచెం డబల్ పీస్ లాగా వేసుకోండి. అంటే ఈ పీస్తో పాటు ఇంకో పీస్ని కూడా జాయిన్ చేసుకుంటూ వేసుకున్నారంటే మీకు గార్లాండ్ అనేది కొంచెం చూడడానికి దగ్గరగా ముద్దలాగా కనిపిస్తుంది అనమాట. సింగిల్ సింగిల్గా క్లాత్ లాగా కనిపించకుండా ఒక ఫ్లవర్ మాల్ లాగా కనిపిస్తుంది.
ఇలా బ్లూ కలర్ క్లాత్ పీస్ని ఏ విధంగా అయితే మనం మాల్లాగా ప్రిపేర్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా స్కై బ్లూ కలర్లో తీసుకున్న క్లాత్ పీస్ని కూడా చేసుకోవాలి. ఇలా రెండింటిని చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జాయింట్ లాగా చేసుకుంటూ మాల్లాగా ప్రిపేర్ చేసుకుంటూ రావాలండి. ఇలా కట్ చేసుకునేటప్పుడు దారాన్ని కాస్త ఎక్కువగానే ఉండేలాగా చూసుకోండి. మాలను కట్టుకునేటప్పుడు మనం కొంచెం స్ట్రాంగ్గా ముడి వేసుకోవడానికి పనికొస్తుంది. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సర్కిల్ షేప్లో ముడి వేసుకుంటూ రావాలండి. రౌండ్ షేప్లో క్లాత్ని ఫస్ట్ వచ్చేసి బ్లూ కలరు, అలానే నెక్స్ట్ స్కై బ్లూ కలరు, ఇలా కాంబినేషన్ మార్చుకుంటూ మీరు ఇవన్నీ కూడా ఒక మాలలాగా సెట్ లాగా కట్టుకుంటూ రావాలి. చూసారు కదండి, ఇలా ఈజీగా మీ ఐడియాస్ని బట్టి మీరైతే గార్లాండ్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం గ్రాండ్గా కనిపించడం కోసం, ఆ లుక్ అనేది ఇంకొంచెం బాగుండడం కోసం ఇలా నాకు నచ్చినట్టుగా నా ఐడియాస్ని బట్టి మధ్య మధ్యలో పూసలు లాంటివి యాడ్ చేసుకుంటూ దీన్ని అయితే ఇలా ప్రిపేర్ చేశానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మరి మీకు నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారికి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ బటన్ కూడా తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే ఆన్ చేసుకొని చూడొచ్చు అనమాట. ఇంకా మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం కనుక ఈ వీడియోని చూస్తున్న వారైతే అవన్నీ కూడా చూసేయండి, మీ అందరికీ చాలా యూజ్ అవుతాయి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే తెలుసు కదండి, ఒక చిన్న లైక్ చేసి ఇంకా మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం తయారు చేసుకున్న ఈ క్లాత్ గార్లెండ్ అనేది ఫినిషింగ్ అయిపోయిందండి. చాలా నీట్గా వచ్చింది కదా, చూడడానికి కూడా చాలా డీసెంట్గా అనిపిస్తుంది. నేనైతే గడప దగ్గర పెట్టి చూపిస్తున్నానండి, మీరైతే మీకు నచ్చిన దగ్గర హ్యాంగ్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదా. ఇలా టూ కలర్స్లో మీకు నచ్చిన ఐడియాస్ని బట్టి మీరైతే ఈ గార్లెండ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇటువంటిదే మన ఛానల్లో ఇంకో వీడియో కూడా చేసి పెట్టానండి. నేను అది లాస్ట్లో ఎండ్ కార్డ్లో ఇస్తాను మీకు, చూసేయండి చూడని వాళ్ళైతే. సో అది కూడా చాలా బాగుంటుంది, ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. మరి మీకు నచ్చితే కనుక తప్పకుండా తెలుసు కదండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thanks for your watching. Bye bye.